Hi friends, welcome back to my channel. Today నా స్టైల్లో టమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఇంకందరూ బుద్ధి పెడితే ఆమె ఎలా పగదీయగలవు?
ముందుగా నేను 6 టమాటోస్ తీసుకొని సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఎండుమిర్చి 15 తీసుకున్నాను. అలాగే పచ్చెనగపప్పు, అలాగే మినపగుళ్ళు, అలాగే పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చెనగపప్పు, మినపగుళ్ళు వేసుకొని ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ముందుగా పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్ మీద దాంట్లో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా నీరంతా పోయే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను 2 స్పూన్స్. ఒకసారి అంతా లిడ్ పెట్టుకొని బాగా వాటర్ అంతా పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఒకసారి అంతా బాగా కలుపుకొని చూడండి, ఫైనల్గా అయితే వాటర్ లేకుండా మొత్తం అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకుందంతా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ముందుగా అంతా తీసుకొని మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకోవాలన్నమాట, పేస్ట్ లాగా. ఇప్పుడు దీంట్లోనే నేను రుచికి తగినంత, చూడండి మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నేను 2 స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అదంతా బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం ఆల్రెడీ ముందుగా పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు దాంట్లో యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా దాంట్లో వేసుకోవాలి. ఒకసారి అంతా ఇదంతా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే జీలకర్ర, అలాగే ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇదంతా ఆవాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ముందుగా మనం పచ్చడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి అంతా దీంట్లో యాడ్ చేసుకొని బాగా అటు ఇటు కలుపుకుంటూ నూనె అంతా పైకి తేలే వరకు బాగా అంతా కలుపుకోవాలి. చూడండి, నూనె అంతా పైకి వచ్చింది. చూడండి, ఫైనల్గా అయితే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలో వేసుకోవచ్చు, అన్నంలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.